తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న Anganwadi teachers, helpers, mini teachers అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. నా పేరు P Jayalakshmi, Anganwadi union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మనం చాలా సమస్యల్ని ఎదుర్కొంటున్నాం. చాలా సమస్యలు కూడా పరిష్కారం కాకుండా పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కోరుతూ ఈరోజు ఐసిడిఎస్ రాష్ట్ర అధికారులకి మన యూనియన్ ఆధ్వర్యంలో వినతి పత్రాలు అందజేశాం. ఉన్నతాధికారులను కూడా కలిశాము. ఈ సందర్భంగా మనం రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ఇప్పుడు మనకు మే నెల దగ్గర పడుతుంది. మే నెలంతా ఒకేసారి అంటే టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్కి అందరికీ ఒకేసారి సెలవులు ఇవ్వాలని చాలా సంవత్సరాల నుంచి కూడా మనం మన యూనియన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తున్నాం. గతంలో మనము ఇరవై నాలుగు రోజుల సమ్మె కూడా చేశాం. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఇరవై నాలుగు రోజులు నిరవధిక సమ్మె చేసినప్పుడు గత ప్రభుత్వం కూడా మనకు హామీ ఇచ్చింది. ఆ గత ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయాలని, ఈ ప్రభుత్వం కూడా తొందరగా నిర్ణయం చేయాలని మనము ఈ మధ్య జరిగిన పదిహేడు పద్దెనిమిది రెండు రోజులు నలభై ఎనిమిది గంటల ధర్నాలో కూడా ఈ డిమాండ్ను మనం ప్రధానంగా పెట్టాం. అయితే ఒక పూట బడి కూడా మనం అంతకంటే ముందు అడిగాం. ఒక పూట బడిని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. కానీ మే నెలంతా సెలవులు మాత్రం ఇంకా నిర్ణయం చేయలేదు. మరి సమయము దగ్గర పడుతున్న కొద్దీ తీవ్రమైన ఆందోళనకు మనమందరం కూడా గురవుతున్న పరిస్థితి ఉంది. అంటే వస్తాయా రావా అనేసి. అందుకని ఈ మధ్య కాలంలో ములుగులో పోషణ్ పక్వాడా కార్యక్రమం జరిగిన సందర్భంగా కూడా మన గౌరవనీయులైన మినిస్టర్ గారు సీతక్క గారు కూడా మే నెలంతా సెలవుల కోసం మేము ఆలోచన చేస్తున్నాం, సెలవులు ఇస్తాం తప్పకుండా అనేసి హామీ ఇచ్చినట్లుగా పేపర్లలో, వీడియోలలో మనకు వచ్చింది. అందుకని మంత్రి గారు చెప్పినట్లు తొందరగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలని ఈరోజు మే నెలంతా టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్ అందరికీ మే ఒకటవ తేదీ నుంచి చివరి వరకు మే నెలంతా కూడా మొత్తం సెలవులు ఇవ్వాలి. ఈ సమయంలో మేము టీహెచ్ఆర్ ఇస్తాము అనేసి మే నెలంతా సెలవుల కోసం మనం వినతి పత్రాన్ని ఇచ్చాం. ఈ వినతి పత్రం ఇస్తున్న సందర్భంగా అధికారులు ఏమన్నారంటే, మేము ఫైలు పెడుతున్నాం, అంటే మీరు ఇచ్చారు కాబట్టి పెడుతున్నాం, అయితే ఏదన్నా రాష్ట్రంలో ఈ మొత్తం ఈ నెలంతా సెలవులు సెంటర్లు బంద్ పెట్టి ఇస్తున్నారా, ఎక్కడన్నా ఉంటే మాకు తెలియజేయండి అనేసి అన్నారు. అయితే ఇక్కడే ఆఫీసులోనే ఉండి మన ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీ గారికి, సింధు గారికి, అట్లాగే ఇతర రాష్ట్రాల వాళ్ళకు కూడా మనము ఫోన్ చేసి తెలుసుకున్నాం. కర్ణాటకలో మే నెలంతా సెలవులు, మే నెల కాదు వాళ్ళకి, మే నెలలో అంటే ఎండలు ఎక్కువ ఆ రాష్ట్రంలో ఎప్పుడు ఎక్కువ ఉంటాయంటే వాళ్ళు అడిగిన కోరిక ఏంటంటే ఈ నెల ఏప్రిల్ పదిహేను నుంచి మే పద్నాలుగు వరకు, అంటే మొత్తం నెల రోజులే. కాకపోతే మే నెల కాకుండా ఏప్రిల్లో సగం, మే నెలలో సగం, మొత్తం ఇంట్లో పదిహేను రోజులు, అందులో పదిహేను రోజులు, మొత్తం ముప్పై రోజులు వాళ్ళ సెలవులు వాళ్ళకు ఉన్నాయి. మొత్తము సెంట్రల్ బంద్. ఈ బంద్ సమయంలో టీహెచ్ఆర్ అనేది ఇవ్వాలనేది ఆ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. అందుకని నేను ఇక్కడే ఉండి మొత్తము అందరికీ ఫోన్లు చేసి ఆర్డర్ కాపీని మనము తెప్పించుకొని ఆర్డర్ కాపీని కూడా మన వినతి పత్రానికి జత చేసి ఇక్కడ అధికారులకు ఇవ్వడం జరిగింది. మేము వెంటనే ఫైల్ పెడతాము అనేసి అన్నారు. ఫైల్ పెట్టడమే కాదు, తొందరగా మేము ఇంతకుముందు కూడా తెలియజేశాం, తొందరగా సమయం దగ్గరుంది కాబట్టి తొందరగా నిర్ణయం జరిగే విధంగా చూడాలనేసి కూడా మనం మన వైపు నుండి తెలియజేశాం. అందుకని రాష్ట్రంలో ఉన్న అందరికీ టీచర్స్, హెల్పర్స్, మినీ టీచర్స్కి తెలియజేస్తున్నది ఏంటంటే, ఇప్పటికే అంటే సగము కొన్ని రోజులు ఒకరికి, కొన్ని రోజులు ఒకరికేమో రాష్ట్రంలో చాలా చోట్ల అమలవుతుంది. కానీ దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయి. మన దగ్గర కూడా అదే అమలవుతుంది కాబట్టి మొత్తం ఇవ్వాలని మనం అడుగుతున్నాం. మొత్తం ఇచ్చేది కర్ణాటకలో చాలా సంవత్సరాల నుంచి అక్కడ అంతకుముందు వేరే గైడ్ లైన్స్ ఉంటే ఈ సంవత్సరంలో కూడా కొత్త గైడ్ లైన్స్తో మొత్తం నెల రోజులు వాళ్ళకి సెలవులు ఇచ్చారు. గతంలో పదిహేను రోజులు ఉంటే ఇప్పుడు నెల రోజులకు పెంచారు మొత్తం ఒకేసారి. అందుకని కర్ణాటకలో అమలవుతుంది కాబట్టి తెలంగాణలో కూడా తొందరగా అమలు చేయాలనేసి మనము ఇక్కడ ఇచ్చాము. అయితే ప్రభుత్వం తొందరగా నిర్ణయం చేయకపోతే మనము మన పోరాటాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సమయం చాలా దగ్గరలో ఉంది. అందుకని ఇప్పటికే మనం ఈ నెల ఏప్రిల్లో ఇరవై నాలుగవ తేదీన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ ఆఫీసుల ముందు సెంటర్ టైం అయిపోయిన తర్వాత ధర్నాలు చేయాలనేసి మనము నిర్ణయం ఇప్పటికే మన రాష్ట్ర కమిటీ చేసింది. ఈ నిర్ణయాన్ని మీరు అందరూ కూడా విజయవంతం చేయాలనేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే కర్ణాటకలో ఒకేసారి సెలవులు, నెల నెల రోజుల సెలవులు అక్కడ అమలు జరుగుతుంది. ఇక్కడ కూడా మనం సాధించుకోవడం కోసం మనమందరం కూడా సిద్ధం కావాలి, ధర్నాలు విజయవంతం చేయాలనేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం కూడా ఇరవై నాలుగవ తేదీ లోపు మాకు జీవో ఇస్తే మాకు సంతోషం, లేకపోతే మనం ఈ ధర్నాలకు సిద్ధపడాలనేసి తెలియజేస్తున్నాను. అట్లాగే మినీ వాళ్ళకి పదకొండు నెలల నుండి వేతనాలు పెండింగ్ ఉన్నాయి, ఎరియర్స్. దీని మీద కూడా మనం విడిగా వినతి పత్రం ఇచ్చాం. అట్లాగే అడిగాం కూడా, మరి మార్చి ఎనిమిదవ తేదీన మేము ప్రజావాణి దగ్గర ధర్నా చేసిన సందర్భంగా మార్చి ఎనిమిదవ తేదీనే జీవో వస్తుంది, ప్రకటిస్తుంది ప్రభుత్వం అనేసి అన్నారు. ఇప్పటిదాకా రాలేదంటే దాని మీద స్పష్టత ఇచ్చారు. జీవో వచ్చింది, కాకపోతే ఇంకా ఫైనాన్స్లో బడ్జెట్ కేటాయించాలి, జీవో మాత్రం వచ్చింది అంటే మరి జీవోలో పదకొండు నెలల ఎరియర్స్ అంటే మనకి ఇవ్వాల్సిన జీతం పదకొండు నెలల ఎరియర్స్ ఉందా అంటే ఎరియర్స్ ఉంది, మొత్తం చెల్లిస్తామనేసి కూడా అన్నారు. అందుకని జీవో వచ్చింది, కాకపోతే ఫైనాన్స్లో అది బడ్జెట్ అప్రూవల్ కావాలి కాబట్టి సుమారు ఒక పదిహేను రోజులు టైం పడుతుండొచ్చు అనేసి అధికారులు అన్నారు. అందుకని మన పోరాటాల ఫలితంగా జీవో కూడా వచ్చింది. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం పదిహేను రోజుల్లో మనకి ఆ జీవో వచ్చి వేతనాలు వస్తాయని ఆశిద్దాం.
లేకపోతే పోరాటాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. అట్లాగే మనకు అత్యంత ప్రమాదకరమైన ప్రీ ప్రైమరీ స్కూల్స్ పెడతామనేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. దీన్ని కూడా వ్యతిరేకిస్తూ మనం విడిగా వినతిపత్రం ఇచ్చాం. ఈ అంశాలు కూడా తెలియజేశాం. ఇది ప్రభుత్వానికి తెలియజేస్తామనేసి చెప్పారు. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొత్త జీవో మనం పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. ఇరవై నాలుగు రోజుల సమ్మెలో మనం సాధించుకున్నాం రెండు లక్షల లక్ష్యాన్ని. ఈ ప్రభుత్వము వచ్చిన తర్వాత కూడా దానికి భిన్నంగా వ్యవహరిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేశాం. రెండు లక్షల లక్ష జీవో ఈ ప్రభుత్వం కూడా ఇస్తాననేసి మంత్రి గారు కూడా, సీతక్క గారు కూడా మనకు హామీ ఇచ్చారు. కానీ జీవో రాలేదు. దీని మీద ఇప్పటి వరకు జీవో రాలేదు. మేము పెట్టాం కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి రిప్లై మాకు రాలేదనేసి అధికారులు తెలియజేయడం జరిగింది. అందుకని కొత్త జీవో అనేది, రిటైర్మెంట్ కొత్త జీవో అనేది ప్రశ్నార్థకంగానే ఉంది. ఇది క్రిటికల్ సమస్యగానే ఉంది. అయితే కనీసం పాత డబ్బులన్నా రాలేదు అనేసి మనం అడిగితే పాత డబ్బులు కూడా అంటే జీవో నెంబర్ పది ప్రకారం లక్ష యాభై వేలు కూడా అవి కూడా ఈరోజు మేము గవర్నమెంట్లో వేయాలనేసి పెట్టాం. గవర్నమెంట్ ఇంకా బడ్జెట్ ఇవ్వలేదు అనేసి చెప్తున్న పరిస్థితి ఉంది. అందుకని ఈ నాలుగు అంశాల మీద ఈ నాలుగు అంశాల మీద విడివిడిగా మన యూనియన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఐసిడిఎస్ ఉన్నతాధికారులకు మనం వినతి పత్రాలు ఇచ్చాం. వివరాలు తెలుసుకోవడం జరిగింది. మన వైపు నుండి కూడా ఇవి పరిష్కారం చేయకపోతే మేము ఊరుకోం, పోరాటాలు చేస్తామనేసి కూడా మన వైపు నుండి తెలియజేశాం. అందుకని మే నెలంతా సెలవులపైన కర్ణాటకలో ఇచ్చిన ఆర్డర్ కాపీ కూడా మనం అందజేశాం. అందుకని తొందరగా ప్రభుత్వం నిర్ణయం చేయాలనేసి మనము కోరుకుంటున్నాం. అందుకని మనం అనుకున్న ఇరవై నాలుగు ధర్నాలను మాత్రం, ఎందుకంటే ప్రభుత్వం ఇంకా నిర్ణయమే చేయలేదు, చేస్తుందో చేయదో కూడా తెలియదు, ఇవన్నీ కూడా ఉన్నాయి. అందుకని ఇరవై నాలుగవ తేదీన ధర్నాలను యథావిధిగా విజయవంతం చేయాలనేసి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.